పొద్దున్న పొద్దున్నే చూస్తున్నారా ఎంత మంచు కురిసిందో నిజంగా. ఇదంతా మంచు, పొగ మంచు కాదు, నీటి మంచే. ఆ మంచులో వీడియో తీస్తూ ఉంటే ఎంత చల్లగా అనిపించిందో, చలేసింది కూడా. కానీ ఏ ఊటీనో మన ఇక్కడ అరకు, లంబసింగి ఇలా ఉంటుందని చెప్తారు కదా, మన ఇంటి దగ్గరే అలా ఉంది. చూస్తున్నారా <laughs> ఎంత బాగుందో నిజంగా. పొగ మంచు అయితే కొంచెం తేడాలు వస్తాయి అంటారు, కానీ నీటి మంచు కొంచెం పర్వాలేదు. నేను డాబా మీదకి వెళ్ళి తీసాను అనమాట. ఇంతకుముందు అయితే ఇంటి చుట్టూ మన చక్కగా వీడియో తీసుకోవడానికి ఉండేది, ఇప్పుడు ఇంటి చుట్టూ తీయడానికి లేదు. ఇలా ఒక సైడే కిందకు వచ్చేసి మళ్ళీ ఇక్కడ తీసాను. భలే ఉంటుంది చాలా. పండగ ముందు లేదు ఇంత చలి, ఇంత మంచు, ఇప్పుడు పడుతుంది. ఇంకా రథసప్తమి వరకే మనం ఇలా ఎంజాయ్ చేయాలి ఈ చలిని. ఇంకా తర్వాత మళ్ళీ విపరీతమైన ఎండలే, మళ్ళీ గుమ్మాయింపు, గాల్పులు, అషు బుషు అని కూడా ఉండడమే. ఇప్పుడే ఈ చలిని ఎంజాయ్ చేయాలి. చూడండి ఎంత అందంగా ఉంది కదా మంచు కూడా, ఎంతో అందంగా ఉంటుంది ఆ మంచు మధ్యలో మొక్కలు. చూడండి ఎంత బాగున్నాయో కదా, మంచు ముసుగేసిన తోట భలే ఉంది. లాస్ట్ ఇయర్ మంచు ఎక్కువ పడినప్పుడు షార్ట్ వీడియో పెట్టాను, పాట కూడా రాసి పెట్టాను, ఏ పాట కూడా గుర్తులేదు కానీ అంత బాగుంది మంచు. నేను కాసేపు అలా గార్డెన్లోకి వెళ్ళి ఈ చల్లదనాన్ని ఆస్వాదించి మళ్ళీ వచ్చాను. ఎంత బాగుందో చూడండి. ఇంక ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న కాయగూరలన్నీ కోసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ములంకాయలు కోస్తాను చూడండి. అలాగే పసుపు అంతా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది, మనకే ఖాళీ లేక కొయ్యలేదన్నమాట. ఇంకా మనం గార్డెన్లోకి వెళ్దామా?
ములం చెట్టు కాడలు చాలా రోజుల నుంచి కొయ్యాలి కొయ్యాలనుకుంటే ఇప్పటికయిందన్నమాట. 8 కాయలు దొరికాయి. ఇంకా ఆ మంచు పడుతోంది కదా, ఇంకా కనిపించలేదు. ఇంకా ఎక్కడైనా ఉంటే ఉన్నాయేమో మరి. మేమైతే 8 కాయలు అయితే కోసాం. ఆ చిక్కుడు బాదు ఎన్నిసార్లు కిందకి తీసి పందరే పక్కని కర్రలు పెట్టి కర్రలకి ఎక్కిద్దాం అనుకున్నా కూడా అది ఆ ములగ చెట్టుకే కాస్తోంది. ఇంకెందుకులే అని వదిలేసాను అనమాట. ఆ పైన బోల్డ్ చిక్కుడుకాయలు ఉన్నాయి, కూడా కొయ్యాలి. ఇప్పుడు ములగ చెట్టు కాయలు కోస్తున్నాం కదా, ఇది పూత కూడా ఉంది, మరి కాయలు వస్తాయో రావో తెలియదు. ఇంకా అది చూసుకొని అప్పుడు ఈ చిక్కుడుకాయలు కోద్దామని వదిలేసాను. ఎందుకంటే ములగ చెట్టు కొమ్మలు మనం పాదు లాగినప్పుడు ఇరిగిపోతాయి కదా, అందుకని. ఇంకే ములంకాయలు అయిపోయాక అప్పుడు ఆ చిక్కుడుకాయలు కూడా కోసుకోవచ్చు. అప్పుడు ఇంక ఇది తెలిసిపోతుంది మళ్ళీ కాయలు వస్తాయా రావా అని. ఇంక నేను ఇలాగా కూర చేద్దామని చెప్పి ఇలాగ కోసి కట్ చేస్తున్నాను. మిగతా వీడియో చూసేయండి.
ఈరోజు నేను వెరైటీగా బకెట్ తీసుకొచ్చాను. అంటే వంకాయలు పట్టవు బుట్ట అని చెప్పి అనుకున్నా, కానీ అన్నీ లేతగా ఉన్నాయి. ముదురువన్నీ కోద్దాం. వంకాయలు హార్వెస్ట్ చేస్తాను ఈరోజు. అలాగే మన టమాటా మొక్కలు ఎంత బాగా వచ్చాయో మీకు చూపిస్తాను. కత్తిరి తేయడం కూడా మర్చిపోయాను. ఈ ఎండ వచ్చేసింది ఫుల్గా. మా ఇంట్లో మా బంధువుల పెళ్ళిళ్ళ, మా బంధువుల ఇంట్లో పెళ్ళిళ్ళ హడావిడి వల్ల నేను రోజు వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఎందుకు పెట్టట్లేదు అని అనుకుంటున్నారు కదా చాలామంది, అందుకే చెప్తున్నాను. సంక్రాంతి అయింది కదా, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. పెళ్ళిళ్ళు హడావుడి, అందుకనే రోజు పెట్టట్లేదు. ఇలాతగా ఉన్నాయి ఉంచేద్దాం. ఎంత బాగా వచ్చాయో వంగ చెట్లు. టమాటా పళ్ళు కూడా ఉన్నాయి, కోద్దాం. చుక్కకూర ఉంది, చుక్కకూర కూడా హార్వెస్ట్ చేద్దాం. చుక్కకూర పాలకూర రెండు ఒక దాంట్లోనే ఉంది, ఒకటే చెట్టు కానీ ఇంకా ముదిరిపోతుంది, ఖాళీ లేక కొయ్యలేదన్నమాట. ఇంక ఈరోజు కోసేసుకుందాం. ఎంత మొక్క పెరిగిందో చూడండి, సింగిల్ మొక్కే కానీ. ఇదిగో పాలకూర ఉంది, ఇంకా ఇది ఇంకో రోజు కోసుకుందాం. ఈ వంగ మొక్కలు, తోటకూర ఉంది కోద్దాం. ఎర్ర తోటకూర ఉంది, అది కూడా మొక్క ఒకటే ఇంకా ఉంది టబ్బులో, కానీ ఇది సరిపోద్ది పప్పులోకి. బాగుంది ఫ్రెష్గా, ఎంత బాగుందో. కింద నేలలో కూడా పుట్టింది తోటకూర, కానీ అది ఈరోజు కొయ్యట్లేదు, ఇంకో రోజు కోసుకుందాం. కాకపోతే చూపిస్తాను అది మీకు.
చూస్తున్నారా, ఇక్కడ విత్తనాలు ఒలిగాయి. ఇంక ఈ ఏరియా అంతా తోటకూర మొక్కలు పుట్టాయి చూడండి. సరేలే కొంచెం పెరిగాక కోసేద్దామని చెప్పి అలా ఉంచాను. కొంచెం పెరిగితే అప్పుడు మనం కోసుకోవచ్చు. ఇంగో ఇదంతా పుట్టాయన్నమాట తోటకూర మొక్కలు. పెరుగు తోటకూర ఏదో అంటున్నారు కదా, కొంచెం కాడలు పెద్దగా లావుగా వస్తాయి. అది లేతగా కావాలనుకుంటే ఈ వయసు అప్పుడు కోసేసుకోవచ్చు, కానీ కొంచెం పెద్దగా ఉండాలంటే పెరిగాక కోసుకోవాలన్నమాట. నేను ఒక 4-5 రోజులు పోయాక కోస్తాను. దొండకాయలు, క్లవ్ బీన్స్, అబ్బో ఈసారి దొండకాయలు కొంచెం ఎక్కువ వచ్చాయి. నేను లాస్ట్ టైం కోసినవి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి ఇవి కలిపితే కూర కానీ ఫ్రై కానీ చేసుకోవచ్చు. దొండకాయలు ఎన్ని కోసినా ఎక్కడో దగ్గర మిస్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి కోసి మళ్ళీ చూస్తే మళ్ళీ దొరుకుతాయి. నేను కెమెరా అంతా దూరంగా పెట్టాను, ఫోను 2 స్టాండ్లకి కనిపిస్తుంది అని. మళ్ళీ వీడియో క్లియర్గా లేదు, క్లారిటీ లేదు అని అనొద్దు ప్లీజ్. ఎండగా ఉంది కదా, అంతసేపు ఇక్కడ ఉండడం కష్టం, అందుకు బకెట్ తీసుకెళ్ళిపోదాం అక్కడికి. క్లవ్ బీన్స్ బాగా వచ్చాయి, నేను మీకు కోసిన తర్వాత చూపిస్తాను ఎన్ని వచ్చాయో. మళ్ళీ ముదిరిపోయాయి అనుకోండి. ఓ కత్తెర తెచ్చుకోవాల్సిందే. ఫోను, స్టాండు, మైకు, ఈ కాయగూరలు వేసుకుని బుట్ట అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటా, ఏదో ఒకటి మర్చిపోతా. ఈరోజు కత్తెర కత్తెర ఉంటే చక్కగా 2-3 గుత్తులు గుత్తులు ఉన్నాయి. కత్తెర ఉంటే అవి పోకన్నా కరెక్ట్గా మనకి ఏది కావాలంటే అది కట్ చేసుకోవచ్చు. అయినా కాయగూరలు ఆకుకూరలు కోసుకునేటప్పుడు చేతితో కన్నా కత్తెరతో కోసుకుంటే మొక్క పాడవదు, మొక్క డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అది కూడా కత్తెరతో కోయడం వల్ల ఉపయోగం. నేను ఇక్కడ పెట్టాను ఒక కత్తెర గార్డెన్లో, అది ఏమాత్రం తొక్కులు తుడిచినప్పుడు పోయినట్టుంది, మర్చిపోతున్నానని చెప్పి ఒక కత్తెర ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడెక్కడో కాయ కనిపించింది. టమాటాలు బాగా కాసే దీన్ని, బోల్డు పింజులు ఉన్నాయి ఈ మొక్కని. టమాటాలు లాస్ట్ ఇయర్ ఒక దగ్గర తోటలాగా వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఏమైందంటే ఎక్కడ బుట్ట ఖాళీ ఉంటే అక్కడ వేసేసాను. అంచేత టమాటాలు అంతలక్క ఉన్నాయి, గార్డెన్ అంతా ఉంటాయి, ఏదో ఒక చోటే కాకుండా.
వెనకతల బ్యాక్ యార్డ్లోని, ఇక్కడ అలా న్యూ గార్డెన్లోని, ఇంకా అంతా ఎక్కడ టబ్బులు ఉంటే, ఎక్కడ టబ్బు ఖాళీగా ఉంటే అక్కడ టమాటా మొక్కలు పెట్టేశాను. ఒక్క చోటే ప్రాపర్గా ఎక్కువ మొక్కలు పెట్టాను. అది ఎక్కడో చూపిస్తాను. ఇవి కోసేసుకున్నాక అప్పుడు చూపిస్తాను. ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఫస్ట్ బ్యాచ్ కోసేస్తున్నాను. ఇంకా సెకండ్ బ్యాచ్ ఉన్నాయి, అవి మళ్ళీ కోసుకుందాం. కొన్ని మళ్ళీ నెక్స్ట్ విత్తనాలకి కొన్ని ఉంచేద్దాం. నాకు ఇవి నచ్చాయి, అందుకని విత్తనాలకు కొన్ని ఉంచేసుకుందాం. ఇంక ఇక్కడ బోల్డ్ చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి కానీ అందవు. ఓకే, మీకు ఇప్పుడు నేను టమాటా తోట ఎక్కడ వేసానో మీకు చూపిస్తాను. చూసారా, అప్పుడు టైర్లలో టమాటా మొక్కలు వేసాం కదా, ఎంత బాగా వచ్చాయో. వీటికి పందిర్లు వేయాలి యాక్చువల్గా, ఖాళీ లేదు, కింద పాకేస్తున్నాయి. ఇలాగా స్టిక్ సపోర్ట్ ఇచ్చి పందిర్లాగా వేయాలి. ఇది చూడండి ఎంత బాగుందో, టైర్లలో టమాటాలు, అద్భుతం కదా. తోటకూర కూడా ఏ కన్నా కూడా పుట్టింది మూడిట్లలో, చాలా ఉంది. కానీ నేను ఆల్రెడీ అక్కడ గార్డెన్లో ఉంది కదా, అందుకని ఇది కొయ్యట్లేదు. మొత్తం ఈ లైన్ 4, ఆ లైన్ 2, 6 మొత్తం చాలా బాగా వచ్చాయి. చిన్న పూత, అలాగే చిన్న చిన్న పింజులతోటి ఉన్నాయి. బాగా వస్తాయని అనుకుంటున్నాను, కానీ పిచ్చి మొక్కలు కూడా ఎక్కువే ఉన్నాయి. గార్డెన్లోకి ఒక రోజు 2 రోజులు రాకపోయినా కూడా మన గార్డెన్ అంతా పాడైపోతుంది. ఇవన్నీ పిచ్చి మొక్కలే.
దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు చూడండి. అప్పుడు ఈ టైర్లు వేసినప్పుడు నేను వీడియోలో చూపించాను, ఈ టైర్లు ఇక్కడ పెట్టి ఇందులో మట్టేసి టమాటా ముక్కలు వేస్తున్నానని చెప్పి. వీటికి చూడండి ఎంత బాగా పెరిగాయో. వీటికి ఇంకా ఒక పుల్లలు అటు ఇటు పుల్లలు పెట్టి చిన్న పందిరిలాగా వేయాలనుకుంటున్నాను. సమయం చిక్కట్లేదు. ఎంత బాగా వచ్చాయో చూడండి. టైర్లో టమాటాలు మంచి ఐడియా కదా, ఎంత బాగా వచ్చాయో నిజంగా. ఈ కాస్తాయో కాయవో మళ్ళీ చూపిస్తాను కాసిన తర్వాత.
ఇదంతా ఎర్ర చిక్కుడు చూడండి. ఇక్కడ కరివేపాకు చెట్టు, సంపంగి చెట్టు, అన్ని చెట్లకి అల్లేసింది. కాయలు అయితే ఉన్నాయి, మీద ఉన్నాయి, అక్కడ ఉన్నాయి కాయలు ఇగో. కానీ ఈరోజు కొయ్యట్లేదు, అన్నీ ఒకే రోజు ఎందుకులే అని. మన గార్డెన్లోనే కదా, ఏ రోజుకి ఆ రోజు కోసుకోవచ్చు చక్కగా. కొన్ని రకాలైతే కోసాను, ఇవి ఇంకో రోజు కోస్తాను. చూస్తున్నారు కదా, మనం కొంచెం కష్టపడితే బిగ్ బాస్కెట్ మన ఇంట్లోనే ఒక చెరుకు ముక్క, క్లవ్ బీన్స్, ఎన్ని రకాలు ఉన్నాయి అసలు ఆ గార్డెన్లో. కానీ అన్నీ ఒకేసారి కొయ్యను నేను, ఎందుకంటే కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాడు చేసుకోవటం దేనికి, ఏ రోజు కావాలంటే ఆ రోజు కోసుకోవచ్చు కదా అని. కాకపోతే నేను ములంకాయలు కోసాను, కానీ పొద్దున్న పొద్దున్నే కోసేసాను. ములంకాయలు కోసేసి కూర చేసేసాను. అందుకని ఈ వీడియోలో కోసినప్పుడు చూపించాను, కానీ ఇప్పుడు ఈ పళ్ళెంలో చూపించట్లే, ఫైనల్ హార్వెస్ట్లో చూపించట్లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ కూర చేసేసి తర్వాత ఈ కోసాను. అందుకని కొంచెం కష్టపడితే సరిపోతుంది, మన కూరలు మనం పండించుకోవచ్చు. ఒకసారైనా మందు లేని కాయగూరలు తినే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి సరిపడగా కాయగూరలు పండించుకోవచ్చు, కొంచెం శ్రమిస్తే సరిపోతుంది. దొండకాయలు ఇప్పుడు కోసినవి చూపిస్తాను మీకు. కొన్ని అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, బాక్స్లో ఉంది. ఈరోజు కోసినవి ఇవి. ఇగో చూస్తున్నారు కదా దగ్గర నుంచి, ఇది మాట ఈరోజు నేను కోసింది. తోటకూర అయితే చాలా ఉంది. ఈ రెడ్ కలర్ తోటకూర కూడా వీడియో తీయలేదు. ఆ చిన్న చిన్న ఇంతంత మొక్కలు ఉన్నాయి టబ్బుల్లో కొత్తగా వేసినవి. గ్రీన్ కలర్ తోటకూర ఉంది, ఈ రెడ్ కలర్ తోటకూర ఉంది, పింక్ కలర్ ఉంది, పాలకూర ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అవేవి కొయ్యలేదు. ఇది చూడండి ఎలా వాడిపోయిందో. ఇలా ఫ్రెష్గా వండేసుకుంటేనే బాగుంటాయి. ఈ క్లవ్ బీన్స్, ఈ తోటకూర అంటే కలిపి కాదు, విడివిడిగానే. ఇది ఒకరోజు చేస్తాను, ఒకరోజు వంకాయలు చేస్తాను, 2 రోజులు అయిపోతాయి కదా. అప్పుడు నెక్స్ట్ ఇంకొక కాయగూరలు ఉన్న కాడికి కోసుకోవచ్చు అది. అందుకని ఇయే కోసాను అనమాట. దొండకాయలు ఇవి వచ్చాయి కదా. టమాటాలు కోసేసి ఎక్కువ దొరకలేదులేండి, 8 టమాటా పళ్ళు దొరికాయి. ఒకటే బకెట్లో పడేసాను, మిగతావన్నీ అక్కడ టబ్లో పెట్టి మర్చిపోయాను.
ఓకే, తర్వాత తెచ్చుకుంటాను. దొండకాయలు ఇంకా ఇంకొన్ని ఇంతకన్నా కొంచెం ఎక్కువ ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవి ఇవి కలిపితే ఫ్రైకి సరిపోతాయి అన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.